RL 13 news. Shri Prasanna Venkateswara Swamy ఆలయమునకు 10 ఫ్యాన్లు, 50 సూప్ లైట్లు గాజువాక వాసవి సేవా ట్రస్ట్ సభ్యులు. గాజువాక శ్రీ వాసవి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో జీవీఎంసీ 68వ వార్డు బీహెచ్పీవీలో ఉన్న శ్రీ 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 ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో కులుకూరి మంగరాజు అధ్యక్షతల్లో ఆలయమునకు 10 ఫ్యాన్లు, 50 ట్యూబ్ లైట్లు ఆలయ కమిటీ వారికి అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ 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 ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం దర్శించుకునేందుకు వచ్చేటప్పుడు ఈ ఆలయం మాజీ అధ్యక్షులు రామినాయుడు ఆలయ అభివృద్ధి కోసం ఎంతో శ్రమించేవారని, గాజువాక వాసవి సేవా ట్రస్ట్ ద్వారా మా ఆలయమునకు ఫ్యాన్లు, లైట్లు లేవని మమ్మల్ని అడగడం జరిగిందని, ఈ రోజు వారికి ఇవ్వడం జరిగిందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కులుకూరి మంగరాజు, కులుకూరి శ్రీలక్ష్మి, ప్రత్యుష, కులుకూరి సుమంత్, కేసారపు శ్రీను, రమేష్, గనిరెడ్డి రామానాయుడు, నంబూరి జగన్నాథరావు, కేసారపు సతీష్, చీమకుర్తి శ్రీనివాసరావు, గూండా శరత్, చంద్రగుప్తా, కడిమిశెట్టి దేవ వరప్రసాద్, గుర్రాల శ్రీనివాసరావు, కూర రమేష్, సిరసపల్లి ఈశ్వరరావు, సరగడం రాము తదితరులు పాల్గొన్నారు.
మా యొక్క గాజువాక వాసవి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో బిహెచ్పి దగ్గర శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంకి ఫ్యాన్స్ కానీ ట్యూబ్లైట్స్ కానీ కావాలని చెప్పి ఈ ఆలయ చైర్మన్ రామనాయుడు గారు మమ్మల్ని కోరడం, కోరిన వెంటనే ఆ భగవంతుడి సేవలో మనం కూడా మానవ సేవే మాధవ సేవ అనే దృక్పథంతో ఈ కార్యక్రమంలో 10 ఫ్యాన్లు, ఒక 50 ట్యూబ్లైట్లు కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే 10 మంది భక్తులు వస్తుంటారు, ఇక్కడ వందల మంది భక్తులు వస్తే ఆ భక్తులకి సౌకర్యార్థం రామనాయుడు గారు అడిగిన వెంటనే కాదనకుండా, ఎందుకంటే ఆయన సొంతానికైతే మాత్రం అడగలేదు, ఎందుకో టెంపుల్ కోసం, టెంపుల్ డెవలప్మెంట్లో భాగంగా అడగడం, అది మాకు కూడా అదృష్టంగా భావిస్తూ ఇలాంటి అవకాశం మాకు కూడా ఇచ్చినందుకు ఆ టెంపుల్ చైర్మన్ గారికి అలాగే టెంపుల్ తాలూకు పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే మా పిల్లలిద్దరూ కూడా ఎక్కడైనా టెంపుల్ క్యాట్లకి ఏమైనా ఇవ్వాలన్నా చేయాలన్నా ముందుకి వెళ్ళడానికి ఇష్టపడతారు. కాబట్టి నేనైతే వాళ్ళు చెప్పిన తర్వాత మా అబ్బాయి సుమంత్ కానీ, మా అమ్మాయి ప్రత్యూష కానీ, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి నంబూరు జగన్నాథరావు గారు, కేశవ శ్రీను రమేష్ గారు, సతీష్, శ్రీను, అలాగే రమేష్, ప్రసాద్, శరత్ చంద్రగుప్తా గారు, అలాగే భగవాన్ శ్రీను గారు, ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేసి సెలవు తీసుకుంటున్నాం.
గాజువాకలో ఉన్న బిహెచ్పివి వెంకటేశ్వర స్వామి టెంపుల్లో కులుకూరు మంగరాజు గారు అమ్మాయి అబ్బాయి పేరు మీద 10 ఫ్యాన్లు, 50 ట్యూబ్లైట్లు ఇవ్వడం చాలా గర్వకారణం. ఎందుకంటే ఇక్కడ చాలా మంది భక్తులు ఇచ్చేస్తూ ఉంటారు.
ఈ రామనాయుడు గారు ఇక్కడ చైర్మన్ అయిన తర్వాత చాలా అభివృద్ధి చెందింది టెంపుల్. చుట్టూ షెడ్లు కానీ రోడ్డు కానీ ఇవన్నీ వేయడం వల్ల జనాలు ఇంకా విపరీతంగా పెరిగారు. ఇలాంటి టెంపుల్కి ఇప్పటికే మనకు తెలియకముందే ఇక్కడ ఎంతోమంది వస్తూ ఉంటారు. అలాగే ఇప్పుడు ఇంకా ఎక్కువ మంది జనం వచ్చి స్వామివారి ఆశీస్సులు తీసుకుంటున్నారు. ఈ రామనాయుడు గారు ఇంకొక 2 సంవత్సరాలు ఉంటే ఇంకా బాగా అభివృద్ధి చెందుతుందని కోరుకుంటున్నాను. ఆ స్వామివారి ఆశీస్సులు రామనాయుడు గారికి ఇచ్చి మళ్ళీ 2 సంవత్సరాలు ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే మీకు ఎప్పుడు ఏ సహాయ సహకారాలు కావాలన్నా మా ట్రస్ట్ తరపున కానీ మా తరపున కానీ తప్పకుండా మీకు వీలైనంత వరకు మేము ఎక్కడి దగ్గర ఏర్పాటు చేసినా సరే మీకు ఇస్తామని సభాముఖంగా తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఓం నమో వెంకటేశాయ నమః. ఈరోజు చాలా ఆనందం తగ్గించే విషయం. ఎందుకంటే మనం వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో మన కులుకూరు మంగరాజు గారి వారి ఆధ్వర్యంలో 50 ట్యూబ్ లైట్లు, 10 ఫ్యాన్లు ఇవ్వడం, అలాగే డెవలప్మెంట్లో భాగంగా మన రామనాయుడు గారు వచ్చిన తర్వాత చైర్మన్గా చాలా చక్కగా ఈ యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి చెందడం జరిగింది. అలాగే ఈ టెంపుల్ని కూడా ఎంతో అభివృద్ధి చెందేటట్టు చేశారు. భక్తులకు కూడా సకల సౌకర్యాలు కల్పించాలన్న ఉద్దేశంతో మన రామనాయుడు గారు అడిగిన వెంటనే మన కులుకూరు మంగరాజు గారు వాసవి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ 10 ఫ్యాన్లు మరియు 50 ట్యూబ్ లైట్లు కూడా ఇచ్చి భక్తుల్ని సౌకర్యార్థం వచ్చే ఉత్సవాలన్నింటికి కూడా ఈ వినియోగించడానికి, అలాగే రామనాయుడు గారికి మీ ప్రెస్ మీడియా వారి ద్వారా మేము తెలియజేస్తుంది ఏమనగా, ఎప్పుడైనా ఏదైనా అవసరం అయితే మా తరపున కానీ మా ట్రస్ట్ తరపున కానీ మీకు స్వామివారి దయాకృప మా అందు కలగాలని, అలాగే ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడికి గత 2 సంవత్సరాల క్రితం మేము చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆలయాన్ని ఈ 2 సంవత్సరాలు కూడా చాలా వరకు డెవలప్ చేయడం జరిగింది. అందులో దాతల సహకారమే పూర్తిగా.